భారతదేశంలో డెబ్బై తొమ్మిది వేల దేవాలయాలు ఉన్న ఏకైక రాష్ట్రం ఏంటో మీకు తెలుసా? దేశంలో అత్యధిక దేవాలయాలు ఉన్న రాష్ట్రం ఇదే. ఇక అత్యధిక దేవాలయాలు ఉన్న రాష్ట్రం గొప్ప సాంస్కృతిక వైవిధ్యం మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రసిద్ధి చెందిన భారతదేశం అద్భుతమైన దేవాలయాల సేకరణకు నిలయం. దక్షిణ భారతదేశంలోని సంక్లిష్టమైన శిల్పాల నుండి ఉత్తర భారతదేశంలోని అద్భుతమైన దేవాలయాల వరకు ప్రతి రాష్ట్రంలో విభిన్న విశ్వాసాలు, ప్రజల ఆచారాలు మరియు అవి నిర్మించబడిన యుగాన్ని ప్రతిబింబించే ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. భారతదేశంలో అత్యధిక దేవాలయాలు ఉన్న రాష్ట్రాన్ని పరిశీలిద్దాం. పశ్చిమ బెంగాల్ దేవాలయాల సంఖ్య యాభై మూడు వేల ఐదు వందలు. శతాబ్దాల నాటి సాంస్కృతిక చరిత్రతో పశ్చిమ బెంగాల్ దాదాపు యాభై మూడు వేల ఐదు వందల దేవాలయాలతో అగ్రస్థానంలో ఉంది. ప్రసిద్ధ దక్షిణేశ్వర్ కాళీ ఆలయం నుండి అద్భుతమైన బిర్లా మందిర్ వరకు ప్రపంచం నలుమూలల నుండి భారీ సంఖ్యలో పర్యాటకులను ఆకర్షించే అనేక దేవాలయాలకు ఈ రాష్ట్రం నిలయం. గుజరాత్ దేవాలయాల సంఖ్య యాభై వేలు. ఆధ్యాత్మికత మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వానికి ప్రసిద్ధి చెందిన గుజరాత్ యాభై వేల దేవాలయాలకు నిలయంగా ఉంది. ఆధునిక ఆధ్యాత్మిక సముదాయాల నుండి పురాతన నిర్మాణ అద్భుతాల వరకు రాష్ట్రంలో భక్తులను మరియు పర్యాటకులను ఆకర్షించే అనేక దేవాలయాలు ఉన్నాయి. ప్రసిద్ధ దేవాలయాల జాబితాలో సోమనాథ్ ఆలయం, స్వామి నారాయణ్ అక్షర్ధామ్ ఆలయం, ద్వారకాధీష్ ఆలయం, రుక్మిణి ఆలయం మరియు శ్రీ శత్రుంజయ ఆలయం ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ దేవాలయాల సంఖ్య నలభై ఏడు వేలు. ప్రకృతి సౌందర్యం మరియు గొప్ప సాంస్కృతిక చరిత్రతో ఆంధ్రప్రదేశ్ అనేక పర్యాటక ఆకర్షణలను అందిస్తుంది. నలభై ఏడు వేల దేవాలయాలతో ఈ రాష్ట్రంలోని ప్రతి మూల మరియు మూలలో దేవాలయాలు కనిపిస్తాయి. అవి మతపరమైనవి మాత్రమే కాదు, శతాబ్దాల నాటి వాస్తుశిల్పం కూడా కలిగి ఉన్నాయి. ఉంచవలసినవి. ఇక రాజస్థాన్ దేవాలయాల సంఖ్య ముప్పై తొమ్మిది వేలు. రాజుల భూమి అని పిలువబడే రాజస్థాన్ భారతదేశంలో అత్యధికంగా సందర్శించే పర్యాటక ప్రదేశాలలో ఒకటి. దాని అద్భుతమైన కోటలు మరియు అద్భుతమైన రాజభవనాలతో రాష్ట్ర సంస్కృతి మరియు వారసత్వం గురించి మరింత తెలుసుకోవడానికి దేవాలయాలను అన్వేషించడం ఉత్తమ మార్గం. ఇది దాదాపు ముప్పై తొమ్మిది వేల దేవాలయాలకు నిలయం. దేవాలయాల జాబితాలో బ్రహ్మ ఆలయం, ఏకలింగ్జీ ఆలయం, కర్ణిమాతా మందిర్, సాయిధామ్ మరియు ఇతర ఉన్నాయి. కర్ణాటక దేవాలయాల సంఖ్య అరవై ఒక్క వెయ్యి. సుమారు అరవై ఒక్క వెయ్యి దేవాలయాలకు నిలయమైన ఈ నైరుతి రాష్ట్రం ఆలయ పర్యటనలకు అంతిమ గమ్యస్థానం.
ఈ దేవాలయాలు వాటి చారిత్రక ప్రాముఖ్యత, మత విశ్వాసాలు మరియు నిర్మాణ వైభవానికి ప్రసిద్ధి చెందాయి. ఇవి ఆధ్యాత్మిక ఆత్మలు తప్పక సందర్శించాల్సిన గమ్యస్థానంగా మారాయి. రాష్ట్రంలోని కొన్ని ప్రసిద్ధ దేవాలయాలలో ధర్మస్థల మంజునాథ ఆలయం, చాముండేశ్వరి బెట్ట మైసూర్, ఉడిపి శ్రీకృష్ణ ఆలయం, మురుడేశ్వర శివాలయం ఉన్నాయి. ఇక మహారాష్ట్ర దేవాలయాల సంఖ్య డెబ్బై ఏడు వేలు. భారతదేశంలోని పశ్చిమ భాగంలో ఉన్న మహారాష్ట్రలో డెబ్బై ఏడు వేల దేవాలయాలు ఉన్నాయి. భీమశంకర్ నుండి సిద్ధి వినాయకుడి వరకు రాష్ట్ర దేవాలయాలు దాని శాశ్వత విశ్వాసం మరియు సాంప్రదాయాలకు నిదర్శనం. రాష్ట్రంలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలు త్రయంబకేశ్వర్ ఆలయం, గ్రిష్ణేశ్వర్ ఆలయం మరియు ఔంధ నాగనాథ ఆలయం. తమిళనాడు దేవాలయాల సంఖ్య డెబ్బై తొమ్మిది వేలు. ఇక డెబ్బై తొమ్మిది వేల దేవాలయాలతో తమిళనాడు అగ్రస్థానంలో ఉంది. ఇది దాని అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. తరచుగా దేవాలయాల భూమి అని పిలువబడే రాష్ట్రంలోని ప్రతి దేవాలయం దాని స్వంత ప్రత్యేక చరిత్ర, వాస్తుశిల్పం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పురాతన మహాబలిపురం ఆలయం నుండి ప్రసిద్ధ బృహదీశ్వర ఆలయం వరకు రాష్ట్రం హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన కొన్ని దేవాలయాలకు నిలయం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.